అనగనగా ఓ ఊరిలో ఒక బీద బ్రాహ్మణుడుండేవాడు. ఆయన ప్రతిరోజూ ప్రొద్దున్నే పక్కనే ఉన్న పట్టణానికి పౌరోహిత్యానికెళ్లేవాడు. వెళ్లేదారిలో అతడికి ప్రతిరోజూ ఓ నక్క కనిపించేది. అప్పుడా బ్రాహ్మణుడు ఆ నక్కతో, ఈరోజు మంగళవారం, దశమితిథి, శతభిష నక్షత్రం, పగలు వర్జంలేదని అంటూ పంచాంగం చదివి వివరించేవాడు. అప్పుడా నక్క, ఓసి పిచ్చి బ్రాహ్మణ, నాకు పంచాంగమెందుకు? నీకు నేనేమైనా ఇచ్చేదాన్నా చేసేదాన్నా, లేక నా రాచకార్యాలన్నీ చెడిపోతున్నాయి కనుకనా అని అంటూనే వింటూ ఉండేది. అప్పుడు ఆ బాపనయ్య, నువ్వు నాకు ఏమీ ఇవ్వనక్కర్లేదు నక్కబావా, నీ దయ నామీద ఉంటే చాలు అని చెప్పి తనదారిన తాను పోయేవాడు. ఇలా బాపనయ్య రోజూ నక్కకు పంచాంగం చెప్పకుండా వెళ్ళేవాడు కాదు. కాని నక్క మాత్రం ఈ బ్రాహ్మణునికి నేను ఏమీ చేయలేకపోతున్నానే అని మనసులో బాధపడేది. అలా కొద్దికాలం గడిచింది. ఆ పట్టణాన్ని అశక్త భూపాలుడనే రాజు పాలించేవాడు. అతను ఓ సామంతరాజును మోసం చేసి ముసలితనంలో అతని కూతురిని మూడో పెళ్లి చేసుకున్నాడు. ఆ యువరాణికి ఆయనతో జీవితం నచ్చలేదు. ఒకనాటి అర్ధరాత్రి ఓ చాకలి సహాయంతో నగలు బట్టలు తీసుకుని పుట్టింటికి పారిపోవాలని నిర్ణయించుకుంది. పట్టణం దాటి ఓ ఉప్పుటేరు వద్దకి చేరుకున్నారు వాళ్లు. అర్ధరాత్రి అవడం చేత అక్కడ పడవలేమీ లేవు. అందువల్ల ఆ చాకలి నదిని అడ్డంగా దాటి ముందు ఆమె నగలు బట్టలు అవతల చేర్చి తర్వాత ఆమెను తీసుకెళ్తాను అన్నాడు. అందుకు అంగీకరించిన రాణి తన నగలు బట్టలు ముక్కుపుడకతో సహా ఆభరణాలన్నీ అప్పగించింది చాకలికి. అవన్నీ తీసుకుని అవతలి ఒడ్డుకి సురక్షితంగా చేరుకున్న చాకలి, ఈవిడని నేను కన్నవారింటికి తీసుకెళ్లినట్టు తెలిస్తే రాజు నన్ను చంపుతాడు, అది బుద్ధిపూర్వకంగా చావుని కొనితెచ్చుకోవడమే అనుకుని నగలు ఆభరణాలు తీసుకుని అక్కడి నుండి ఉడాయించాడు. ఎంతసేపటికీ చాకలి రాకపోవడం, తాను ఒక్కతే ఒంటరిగా ఉండటం, ఇంతలో తెల్లవారిపోతూ ఉండటం ఇవన్నీ రాణికి పిచ్చెక్కినట్టయి ఆలోచిస్తూ కూర్చుంది. ఇంతలో ఓ మాంసపు ముక్క నోటకరచుకుని ఆదారినే పోతూ అంతా విన్నది మన నక్క. తిన్నగా రాణి ఉన్న రేవు దగ్గరకు వచ్చేసరికి ఏటిలో ఓ చేప ఎగరడం చూసి వెంటనే నోట్లో ఉన్న మాంసం ముక్కని పారేసి చేపను పట్టుకోబోయింది. కాని చేప దొరకలేదు. అంతలోనే ఉన్న మాంసపు ముక్కని ఓ డేగ తన్నుకుపోయింది. రెంటికి చెడ్డనక్క తెల్లబోయి ఒడ్డున నిలుచుంది. అది చూసి మన పడుచురాణి పరిహాసమాడింది. దాంతో అసలే బాధలో ఉన్న నక్కకి కోపం నసాలానికంటింది. అప్పుడా నక్క యువరాణితో, ఓసి పిచ్చిదానా, ముందు నీ గతిని చూసుకో.
అటూ పుట్టింటికి పోలేవ్, ఇటూ మెట్టినింటికి చెడ్డావ్. నాకేం, కాసేపు పొలాల్లోకి వెళ్ళానంటే అన్నీ మాంసం ముక్కలే అని అంది. అంతటనే కంగారుపడిన యువరాణి, నా కథ నీకెలా తెలుసు అని అడగగా, నీ కథే కాదు, నీకు అటు మూడు తరాలు ఇటు మూడు తరాలు చెప్పగలను అంది నక్క. దాంతో రాణికి మతిపోయి తనను ఆ గండం నుండి తప్పించమని నక్కని బ్రతిమాలుకోసాగింది. కాసేపాలోచించిన నక్క, నువ్వు ఏటిలోకి దిగి జుట్టు విరబోసుకుని పిచ్చిదానిలా కేకలు వేస్తూ ఉండు. నీ కేకలు విని పట్నం వాళ్లంతా ఇక్కడికి వచ్చి చేరతారు. నీ హడావిడి చూసి నీకు పిచ్చి పట్టిందన్న వార్త ఈ నోటా ఆ నోటా రాజమందిరానికి పాకుతుంది. అప్పుడా రాజు నిన్ను తీసుకెళ్లి నీకు అనేకానేక వైద్యాలు చేయిస్తాడు. ఎంతమంది వైద్యులు వచ్చినా నీవు మాత్రం రెచ్చిపోతూనే ఉండు. ఎవరూ నయం చేయలేరనుకునే స్థితిలో నేను శుక్రవారం పొద్దున్నే ఓ బ్రాహ్మణుణ్ణి పంపుతాను. ఆయన వచ్చి నీ చెవిలో నక్క పంపిన బ్రాహ్మణుణ్ణి అని ఊదుతాడు. అంతటితో నీ పిచ్చి తగ్గిపోయినట్టు నటించు. ఇదే నేను నీకు చేయదలచిన సాయం అని చెప్పింది. రాణి సరేనని అలాగే చేసింది. తెల్లవారుజామున వార్త కోటకు చేరింది. భార్యకు పిచ్చెక్కిందని, ఏటిలో పడి కొట్టుకుంటుందనే వార్త రాజుగారికి తెలిసి తన భార్యకి నిజంగానే పిచ్చి ఎక్కిందనుకుని 10 మంది దాసీలను పంపించాడు. ఆ దాసీలు వచ్చి రాణికి బట్టలు కట్టి పల్లకిలో ఎక్కించి ఇంటికి చేర్చి గదిలో పెట్టి తాళం వేశారు. గదిలో ఉండి మేడంతా దద్దరిల్లేలా అల్లరి చేస్తుంది ఈ రాణి. వేళకి తిండి తినదు, పైగా ఆ పిచ్చికేకలు, ఇవన్నీ రాజుని మరింత కంగారెత్తించాయి. ఎంతోమంది వైద్యులు వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్తున్నారు. కాని లేని పిచ్చిని ఎవరు మాత్రం తగ్గించగలరు? వైద్యులు చూసినా కొద్దీ రెచ్చిపోయి వాళ్లని కొట్టడం, తిట్టడం చేస్తుంది రాణి. ఇది చూసి వైద్యం చేయడానికి కూడా ఎవరూ రావడం లేదు. ఇలా 4 రోజులు గడిచాయి. శుక్రవారం వచ్చింది. మన బ్రాహ్మణుడు తన మార్గంలో నక్కకు పంచాంగం చెబుతుండగా నక్క అతనితో విషయం వివరించి, నువ్వు రాణి దగ్గరకు వెళ్ళి చెవిలో నక్క పంపిన బ్రాహ్మణుడిని అని చెప్పు. నీ దరిద్రం పోతుంది, రాజుగారి వరాలు నీకు దక్కుతాయి అని చెప్పింది. బ్రాహ్మణుడు తొలుత భయపడ్డాడు. కాని నక్క ఊరడించి పంపింది. రాజుతో భేటీ అయిన బ్రాహ్మణుడు ఆయన అనుమతి తీసుకుని రాజుతో సహా రాణి గదిలోకి వెళ్ళి ఏదో మంత్రోచ్చారణ చేస్తున్నట్లు చెవిలో మెల్లిగా నక్క పంపిన బ్రాహ్మణుడిని అని అన్నాడు. అంతే, రాణి ఒక్కసారిగా ప్రశాంతంగా మారిపోయింది. ఇది చూసిన రాజుగారు విస్తుపోయారు.
ఆ మరుసటి రోజు రాజసభ ఏర్పాటు చేశారు. బ్రాహ్మణుడిని గౌరవించి ముత్యాలు, రత్నాలు, భూములు కానుకగా ఇచ్చారు. అలా ఆ నక్క సహాయంతో ఓ పేద బ్రాహ్మణుడి దశ తిరిగింది. చూసారా ఫ్రెండ్స్, బ్రాహ్మణుడు సాటిప్రాణిని ప్రేమగా పలకరించాడు. రాణి ఏమో హేళనగా చూసింది. మనం తక్కువగానో లోకువగానో చూసే ఏ ప్రాణి నుండి మనకి ఏ ఉపకారం అందునో అంతా ఆ పైవాడి లీల. మీకీ స్టోరీ ఖచ్చితంగా నచ్చుతుందనుకుంటున్నా. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మరిన్ని మంచి కథలకై మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.